అంటే ఇప్పుడు గత ప్రభుత్వం వాపసు తీసుకొని దాని మీద మాకు పట్టాలు ఇచ్చి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని వాగ్దానం చేసి మళ్ళీ మర్చిపోయిన చరిత్ర గత పాలకులకు ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మాకు ఆడ నాలుగు ఎకరాల భూమి ఒక రైతు కానుండి గవర్నమెంటు నలభై వేలు ఇస్తే మేము ఇరవై వేలు కట్టి ఆ నాలుగు ఎకరాల భూమిని నాలుగు ఎకరాల భూమిని మేము కొనుగోలు చేసి మేము అద్దురాళ్ళు ఎంఆర్ఓ ఎంసీని తీసుకొచ్చి అద్దురాళ్ళు పాతించి కంప చెట్లు వగైరా ఇంకా అన్నీ ఉంటే సమానం చేసి ఎంసీని తీసుకుపోయి ఎంఆర్ఓ గారిని తీసుకుపోయి అద్దురాళ్ళు బాధించి కేటాయించి అన్ని అద్దురాళ్ళు నూట ఇరవై ప్లా సుమారు నూట ఇరవై ప్లాట్లకు అద్దురాళ్ళు పాతిన తర్వాత నాలుగు లక్షల పెట్టుబడి మా వడ్డెర కులస్తులు పెట్టి వాళ్లకు ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇంకా ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సమస్య ఉన్నందువల్ల వాళ్ళు సంచార జాతులైన వడ్డెర జాతులు వేరే పనికి పోయి కొన్ని డబ్బులు సంపాదించుకొని వద్దామని పో పోయి వచ్చేసరికి వీళ్ళు సబ్ స్టేషన్ అయితేంది, పల్లె ప్రకృతి వనం అయితేంది, జీపీ అయితేంది, క్రీడా ప్రాంగణం అయితేంది, నర్సరీ అయితేంది, మా నాలుగు ఎకరాలల్లో పెట్టినందుకు గాను మేము చాలా బాధపడుతూ అందరం అడగగా మీరు అధిక అభివృద్ధిని అడ్డుకోవద్దు, కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారు మీకు ఈడ కాకపోతే నాలుగు ఎకరాలకు బదులు ఆరు ఎకరాల స్థలాన్ని వేరే కాడ కేటాయించి ఇస్తాము అని చెప్పి మాయమాటలు చెప్పి మేము అధికారులే ఇట్లా చెప్పినాక మనం వినకుంటే ఎట్లా అన్నట్టుగా మేము విని ఆగితే మొన్న మాకు మొన్న ప్రస్తుతం ఐదు రోజుల క్రితం జరిగిన విషయం ఏంటంటే శ్రీ మా వడ్డెర వడ్డెర జాతి ఆరాధ్య దైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ మట్టెడు మావురాల రేణుకా ఎల్లమ్మని గద్దెని పెట్టి నిలబెట్టుకుంటే పాలకులు మా మీద పదిహేను మందిపై కేసు పెట్టడం జరిగింది. ఈ మాకు ఇన్ని పట్టాలున్నా మాకు ఈ స్థలాలు కేటాయించకపోగా మేము ఓన్లీ రేణుకా ఎల్లమ్మ గుడి కట్టుకోవడానికై కొంత స్థలాన్ని మేము గద్దెను పెట్టి ఎల్లమ్మని నిలుపుకుంటే మా మీద కేసులు పెట్టి కేసులన్నీ బనాయించి పెట్టిర్రు. ఈ అన్నీ తప్పు వైఖరిని ఖండిస్తున్నాం. మాకు తక్షణమే మాకు ఇచ్చిన నాలుగు ఎకరాల భూమి ఇవన్నీ ఖాళీ చేసి మాకు తక్షణమే ఇవ్వగలరని మా వడ్డ.